గారు, కొండ హరీష్ శ్రీ విద్య గారు, విజయనగర్ రెండు జతల వారు కూడా వచ్చి మీ మొదటి రెండు బహుమతులు కూడా స్వీకరించాలి.
అన్న అన్న ఏంటికి పైకి ఇస్తున్నారు? నువ్వేమయ్యా ఆయనంటే ఫోటోగ్రాఫర్లే.
మొదటి బహుమతిని సాధించిన వారు నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, బండి సాయి శ్రీ భవన్ గారు, జిలుగు కంబైన్ జత 3600. అదేవిధంగా మొలకల్పల్లి సురేష్ సంజయ్ గారు, కొండ హరీష్ శ్రీ విద్య గారు, హుజూర్నగర్ వారు రెండు జతల వారు కూడా సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది. రెండు జతలు కూడా 3600 అడుగుల దూరాన్ని లాగాయి.
ఓకే,
మీరిద్దరు సరి సమానం చేసుకోండి. రెండు బహుమతులు కూడా బహుకరించడం జరిగింది.
ఓకే ఓకేనా.
రెండవ స్థానాన్ని, మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బోయిన నాగరాజు గారు, తాటిబోయిన అరవింద్ గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారు ఉన్నారా?
ఈ మూడో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ గారు, పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రేపల్లి వారు బోయిన నాగరాజు గారు, తాటిబోయిన అరవింద్ గారు, రేపల్లి ఉన్నారండి?
హలో,
కానీ బహుమతులు వెంటనే ఇస్తారని తెలియజేశాం కదా.
మూడో కాడి.
వస్తున్నారా?
బహుమతిని కైవసం చేసుకున్న వారు బోయిన నాగరాజు గారు, తాటిబోయిన అరవింద్ గారు, రేపల్లి వారు స్వీకరిస్తున్నారు. ఈ బహుమతిని బహుకరిస్తున్నారు. ఒకసారి చెప్పాను.
కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ గారు, పాతమల్లాయపాలెం, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి.
క్లాప్స్. ఓకే,
ఓకేనా.
మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు కె నాగేంద్ర గారు, గౌరవ సర్పంచ్ గారు, రామకృష్ణాపురం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు.
ఈ నాలుగో బహుమతిని బహుకరిస్తున్న వారు పాలడుగు నరేష్ గారు, శ్రీ శివసాయి సీడ్స్, నారాకోడూరు. ఈ బహుమతిని గింజపల్లి శివరాం ప్రసాద్ గారు మరియు కాసు పెంటారెడ్డి గారిని, కుర్రి సుబ్బారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం బహుకరించవలసిందిగా.
ఓకేనా?
నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు.
ఈ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వెలువెల సుబ్బారావు గారు, పత్తిపాడు నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు, గింజపల్లి సుబ్బారావు గారు, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు, చిన్నకోండ్రుపాడు వారు ఇరువురు కూడా బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సోన్.
అట్లా.
ఓకే.
ఓకే. తర్వాత
ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు.
ఈ ఆరో బహుమతిని బహుకరిస్తున్న వారు పచ్చల నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రామారావు గారు, కోటేశ్వరరావు గారు. ఆ భాగ్యారావు గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆరో స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏపూరి శ్రీనివాసరావు గారు, ఎర్రబాలెం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. కొమ్మనబోయిన పృథ్వీ కళ్యాణ్ యాదవ్ గారు, గొల్లపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా కమ్మాయి.
ఏడో బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని డక్కుమల్ల మార్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త గారు డక్కుమల్ల భాగ్యారావు గారు, మాజీ జెడ్పీటీసీ గారు బహుకరిస్తున్నారు.
ఓకే.
ఓకే. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సవనం శరణ్యారెడ్డి గారు, కేఎన్పాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారు.
ఈ ఎనిమిదవ బహుమతి కాసు పెంటారెడ్డి గారు, టీడీపీ మండల పార్టీ ఉపాధ్యక్షులు, పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఏది విజేత?
సవనం శరణ్యారెడ్డి గారు ఉన్నారా?
అసాన్.
అసాన్.
ఎవరాళ్ళు ఉన్నారా? లేకపోతే తీసుకోవచ్చి. ఓకేనండి. ఇంతటితో ఈ రోజు కార్యక్రమాలు పూర్తయ్యాయి. మరలా రేపు ఉదయం 9 గంటల నుండి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదములు. అదేవిధంగా ప్రెస్ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.